స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అడ్డంగా దోచుకుంటూ సాక్ష్యాధారాలతో దొరికిపోయిన చంద్రబాబు నాయుడు ఈరోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ చేసే విన్యాసాలు, వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే వీళ్ళందరికీ చిన్న చిన్న మెదడు చితికిపోయిందా అనే అనుమానం అందరికీ కలుగుతుంది. ఎవరికి పాటికి ఏదొస్తే నోటికి అది మాట్లాడుతున్నారు. మొన్నటికి మొన్న మీరు చూశారు, వర్లరామయ్య చంద్రబాబు నాయుడు చనిపోతే అది చూసి తట్టుకోలేక నూట ఐదు మంది చనిపోయాడు. అంటే ఉన్న బతికున్న వాళ్ళ నాయకుడిని అప్పుడే చంపేస్తున్నారు. మా జిల్లాలో కూడా అమర్నాథ్ అనే ఎక్స్ మినిస్టర్ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు చనిపోయిన కారణంగా అది తట్టుకోలేక ఏడు మంది చనిపోయారు చిత్తూరు జిల్లాలో అంటారు. అంటే ఏం మాట్లాడుతున్నామో వాళ్ళకి తెలియట్లేదు, చుట్టూ వింటున్న వాళ్ళకి కూడా ఏం వింటున్నామో కూడా తెలియని పరిస్థితిలో అందరూ కూడా అలాగే కూర్చొని ఉన్నారు. అండ్ మొన్న మహిళా అధ్యక్షురాలు అనింది, ఎన్టీ రామారావు గారి సతీమణి భువనేశ్వరి గారంట, కూతుర్ని సతీమణి చేసేస్తారు, బతికున్న వాళ్ళని చంపేస్తారు. అంటే వీళ్ళ ఫ్రస్ట్రేషన్ ఎంత పీక్స్కి వెళ్ళిందో, ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. అండ్ రాష్ట్ర ప్రజలకి బాగా అర్థమైన విషయం ఏంటంటే, ఎంత తప్పు చేయకపోతే, ఎన్ని వందల కోట్లు చంద్రబాబు నాయుడు దోచుకోకపోతే ఈరోజు ఇన్ని రోజులు జైల్లో ఉండాల్సి వస్తుంది అని. ఎందుకంటే ఈరోజు ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో కోట్లాది రూపాయలు ఇచ్చి లాయర్లను దించుతున్నారు. ఎక్కడ చూసినా కూడా ఇప్పటికే ముప్పై ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి లాయర్లతో వాదించినా కూడా ఈరోజు ఆయనకి రిలీఫ్ రాలేదు, జైల్లోంచి బయటకు రాలేదు. అంటే ఏ విధంగా చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలు రాష్ట్రం విడిపోయాక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కాముల ద్వారా దోచుకున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్క కేసులో ఆధారంతోనే ఇన్ని రోజులు జైల్లో ఉన్నాడు అంటే ఇక మిగతా అన్ని స్కాములు బయటకు వస్తే జీవితాంతం జైల్లో అనేది ఆయనకు కూడా అర్థమైపోయింది. అందుకే నిన్న భువనేశ్వరితో నిజం గెలవాలి అని చెప్పి ఒక బస్సు యాత్ర స్టార్ట్ చేశారు. మా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అదే కోరుకుంటున్నాం, నిజం గెలవాలి. మిగతా స్కాముల్లో కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్, భువనేశ్వరి గారు చేసిన దోపిడీ మరి కోర్టులు గమనించి అందరినీ కూడా జైల్లో శాశ్వతంగా పెట్టాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే నిన్న ఆవిడ మాట్లాడిన మాటలు స్టార్టింగ్లోనే మనం చూసాం. వాళ్ళ భర్త రోజుకు రెండు మూడు గంటలే పడుకున్నారంట. మరి మిగతా టైం అంతా ఏం చేశాడు? రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఉపయోగించాడు అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలకి సాక్ష్యాధారాలు దొరికాక అర్థమైంది. రెండోది మీరు చూస్తే, మాకేం అవసరము ప్రజల డబ్బులు దోచుకోవడానికి, మాకు రెండు పర్సెంట్ అమ్మితేనే నాలుగు వందల కోట్లు వస్తుంది అని. మరి నాలుగు వందల కోట్లు అంటే మొత్తం అమ్మితే ఇరవై వేల కోట్లు. ఆ ఇరవై వేల కోట్లు చంద్రబాబు నాయుడు తన అఫిడవిట్లో చూపించాడా? ఎలక్షన్ టైంలో అసెంబ్లీకి ఎవ్రీ ఇయర్ ఇవ్వాల్సిన దాంట్లో చూపించారా? సో మీరు ఏ విధంగా దోచుకున్నారనేది ఈరోజు ఆమె మాటల ద్వారానే మనకు అర్థమైంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడిని ఆవిడ పెళ్లి చేసుకున్నప్పుడు రెండు ఎకరాల భూమి, రెండు సెంట్ల ఇల్లు, దాంట్లో చంద్రబాబు నాయుడుకి ఒక తమ్ముడు ఉన్నాడు. చెరొక ఎకరా చెరొక సెంటు పోతే ఎంత వస్తుందో మనం చూసాం. సో అలాంటి ఆవిడ ఈరోజు ఏ విధంగా ఇన్ని వందల కోట్లకి ఇన్ని వేల కోట్లకి పడగలెత్తిందో ఆమె చెప్పాల్సిన అవసరం ఉంది. మొన్ననే వాళ్ళ మహిళా నాయకురాలు ఒక ఆవిడ అనింది, నేను భువనేశ్వరి గారు నిజం గెలవాలి అన్నప్పుడు నిజం గెలవాలి అంటే అమ్మా సిబిఐ ఎంక్వైరీ వేసుకుంటే స్పష్టంగా నిజం గెలుస్తుంది, రాష్ట్ర ప్రజలకు కూడా పూర్తిగా అర్థమవుతుంది అంటే రోజా కూడా వేసుకోవాలి సిబిఐ ఎంక్వైరీ అని. ఈరోజు ఆ తెలుగు మహిళకి నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒకే లెటర్లో రాద్దాం సిబిఐకి, అటు భువనేశ్వరి గారి ఆస్తుల మీద ఇటు నా ఆస్తుల మీద. నేను ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ నుంచే ఇన్కమ్ స్టార్ట్ అయింది. సో నా ఇన్కమ్ ఏంటి, నా ఆస్తులు ఏంటి? ఆవిడ చంద్రబాబు నాయుడిని పెళ్లి చేసుకున్నాక ఆవిడ ఇన్కమ్ ఏంటి, ఆవిడ ఆస్తులు ఏంటి, ఈ రోజు ఆస్తులు ఏంటి అనేది సిబిఐ ఎంక్వైరీ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నా. మీరు రెడీగా ఉన్నారా భువనేశ్వరి గారు అని కూడా అడుగుతున్నా. కాబట్టి చెప్పే మాటలకి చేసే వాటికి పొంతన లేకుండా ఈరోజు భువనేశ్వరి గారు కానీ ఆ పార్టీలో వాళ్ళు మాట్లాడటం వాళ్ళకే చెల్లుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకొని, ఈరోజు ఇంకా ఎన్ని అబద్ధాలు వినాల్సి వస్తుందో. మొన్నటి వరకు బయటికి రాని మా అమ్మ ఈరోజు బయటికి వచ్చింది అంటున్నారు. ఎవరి కోసం వచ్చింది? మీ నాన్న నువ్వు చేసిన దోపిడీకి ఈరోజు అడ్డంగా దొరికారు కాబట్టి మీ అమ్మ బయటకు వచ్చింది. కానీ ఈరోజు ఈ రాష్ట్రం కోసమో ఈ దేశం కోసమో చంద్రబాబు నాయుడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్ళలేదు. వాళ్ళ కోసం మీరేం త్యాగం చేయలేదు. ఈరోజు యువత అందరూ కూడా మేల్కోవాలి అంట. మేము కూడా అదే అంటున్నాం. యువతకు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ని స్కామ్గా వాడుకొని మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు దోచుకొని యువతని ఈరోజు నాశనం చేసిన చంద్రబాబు నాయుడికి, ఆ కుటుంబానికి యువత తరిమి తరిమి కొట్టాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రాష్ట్రానికి సంకెళ్ళు వేసినట్లు అని చెప్పి నన్ను కామెంట్ చేస్తున్నారు చంద్రబాబు కాదు.
ఆమె అసలు చాలా పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడుతుంది, తెలుగే మాట్లాడటం రానామె రాష్ట్రానికే సంకెళ్ళు వేసినట్టు మాట్లాడుతుంది చంద్రబాబు నాయుడికి సంకెళ్ళు వేస్తే. ఈరోజు మీరు ఏదున్నా మాట్లాడాల్సింది కోర్టు ముందుకు వెళ్ళండి, లేదంటే సిబిఐ, ఈడీ అలాగే జిఎస్టి ఆఫీసులకి వెళ్ళి మాట్లాడితే మీకు న్యాయం దొరుకుతుంది. ఎందుకంటే మీరు చేసిన తప్పులకి అక్కడ సాక్ష్యాధారాలు వాళ్ళు చూపిస్తారు, అప్పుడు సైలెంట్గా మీరు ఇంటికి వెళ్ళొచ్చు. అలా కాకుండా ప్రజల్ని మోసం చేయడానికి ప్రెస్ ముందు వాగితే మాత్రం ఏం ఉపయోగం ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
చంద్రబాబు నాయుడు పైన అన్యాయం.
అయింది తొమ్మిదవ తేదీ. మీరు చెప్పిన పిల్లలు ఎవరైతే చంద్రగిరిలో నిన్న చెక్కులు ఇచ్చారో వాళ్ళు పదహారో తేదీ చనిపోయినట్టుగా మీరు చూపించారు. మరి చెక్కులు నాలుగో తేదీ తెలుగుదేశం పార్టీ నాయకుల పేరు మీద ఎందుకు ఇచ్చారో మీరే చెప్పాలి. అంటే చంద్రబాబు నాయుడు చేసిన తప్పులకి అరెస్ట్ కాబోతున్నాడు, నెక్స్ట్ ఆయన కోసం చాలా మంది చనిపోబోతున్నారని తెలుసుకొని ముందే తెలుగుదేశం పార్టీ నాయకుల పేర్లు చెక్కుల మీద నాలుగో తేదీ రాసి సంతకాలు పెట్టించారు అనేది మీరు చెప్పాలి.